Hi friends, welcome to మన ఛానల్. ఇక ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఉపాధి హామీ పథకంపై శుభవార్త అయితే రావటం జరిగింది. సో ఫ్రెండ్స్, ఆ వివరాలు ఈ వీడియోలో మనం చూద్దాము. సో ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి వచ్చిన ఏ చిన్న అప్డేట్ కూడా మీరు మిస్ కాకుండా ఉండాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. ఇక ఫ్రెండ్స్, ఉపాధి హామీ అయితే సో ఈ నగదు పెంపు అయితే చేశారు. ఈ నగదు అయితే పెంచడం అయితే జరిగింది. ఇక ఫ్రెండ్స్, తెలంగాణలో రెండు వందల డెబ్బై ఏడు రూపాయల నుండి మూడు వందల రూపాయలకి అయితే ఈ నగదు అయితే పంపిణీ అయితే చేస్తున్నారు. అంటే ఫ్రెండ్స్, ముందుగా ఎవరైతే ఉపాధి హామీ పథకం కింద కూలీలు ఉన్నారో సో వాళ్ళకి ప్రతిరోజు రెండు వందల డెబ్బై రెండు రూపాయలు అయితే పంపిణీ అయితే చేస్తూ ఉండేవారు. ఇక ఫ్రెండ్స్, ఇప్పుడు మూడు వందల రూపాయలకి అయితే పెంచారు. సో ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ఈ నగదు పెంచడం అయితే జరిగింది. అలాగే ఫ్రెండ్స్, ఎవరికైతే అంటే ఎవరైతే ఈ ఉపాధి హామీ కింద ఎవరైతే వర్క్ అనేది చేస్తుంటారో సో వాళ్ళకి హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా అయితే ఉన్నాయి. అంటే ఫ్రెండ్స్, వాళ్ళకి హెల్త్ ఇన్సూరెన్స్ కూడా అందించనున్నారు. సో గుండె సంబంధించిన వ్యాధులు ఏమైనా ఉన్నా కూడా, బీపీ, షుగర్, అలాగే ఏమైనా ఇతర సంబంధిత వ్యాధులు ఏమైనా ఉన్నట్లయితే సో వాళ్ళకి ట్రీట్మెంట్ అనేది ఇవ్వనున్నారు. సో ఫ్రెండ్స్, ఎవరైతే ఎంజీఎన్ ఆర్ఈజీఏ కింద ఎవరైతే వర్క్ అనేది చేస్తున్నారో సో వాళ్ళకి ఈ వీడియో అనేది షేర్ అయితే చేయండి. ఇక ఫ్రెండ్స్, ఇటువంటి గవర్నమెంట్ నుంచి వచ్చిన అప్డేట్స్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.